ఈరోజు ఒక శుభవార్త ఏంటంటే, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యంగా టౌన్కి సంబంధించి కృష్ణ బాగా మనం ప్రచారం చేయాలి. ఎవరైతే టౌన్ లోపల ఇండ్ల స్థలాలు లేక వాళ్ళు చిన్న స్థలం ముప్పై గజాలు ఎనభై గజాలు కట్టుకోవాలంటే
నలభై గజాలు వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే కూడా సరైన
స్థలం లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ ఫ్లోర్ వేసుకోవడానికి కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం
అర్బన్ ఏరియా
ఏరియాలనే, ఇది ఓన్లీ మున్సిపాలిటీస్లో మాత్రమే దీనికి అనుమతి ఇచ్చారు. దానికి సంబంధించింది జీవో కాపీ కూడా నేను ఆల్రెడీ వాట్సాప్ ద్వారా తెలియజేసిన.
కూడా
నువ్వు కూడా టౌన్లో అన్ని వార్డ్స్కి కూడా అది వాట్సాప్ ద్వారా పెట్టాలి. తద్వారా మనం తక్కువ సరే ఒక
భూమి తక్కువ ఇందిరమ్మ ఇల్లు మన మున్సిపల్ లిమిట్
లోపల పరిగి మున్సిపల్ లిమిట్ లోపల అంటే ఇప్పుడు తౌరియా నాయక్ వల్ల సుల్తాన్పూర్ తాండా నుంచి స్టార్ట్ చేస్తే మన నస్కల్ వరకు కూడా, నస్కల్ సోదరులు కూడా ఇక్కడే ఉన్నారు.
మన
అదేవిధంగా నజీరాబాద్ వరకు కూడా, మన సైదాపూర్ వరకు కూడా ఇదంతా కూడా మనకు వెసులుబాటు వచ్చిందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇంకా టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ చేయాలనో ఆ ఇరవై ఐదు వేల రూపాయలు అదనంగా మన ఉపాధి హామీ పథకం కింద అనుసంధానం చేసి ఈ యొక్క టాయిలెట్స్ కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఉపాధి హామీ కూలీల ద్వారా కట్టడాన్ని కూడా ప్రభుత్వం ప్రత్యేకంగా ఆదేశాలు ఇచ్చిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఐదు లక్షలతో పాటు రెండు లక్షల రూపాయలు మనం ఏదైతే మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణం ఇస్తూ ఇంకొక ఇరవై ఐదు వేల రూపాయలు టాయిలెట్స్ నిర్మాణానికి కూడా ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, మీకు అందరికీ తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా ఎవరైతే టాయిలెట్స్ కూడా ఇరవై ఈ యొక్క
ఈ ఐదు సంవత్సరాల్లో పదిహేడు వేల ఐదు వందల ఇండ్లు నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇంకొక రెండు వేల ఐదు వందలు గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్క నియోజకవర్గం కాబట్టి అడిగి తప్పకుండా తీసుకొచ్చి ఇరవై వేల ఇండ్ల రూపాయలు ఇరవై వేల ఇండ్లకు ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలంటే వెయ్యి కోట్ల రూపాయలతోన పరిగి నియోజకవర్గంలో ఇండ్లు నిర్మాణం చేయడం జరుగుతుంది.
ఇందిరమ్మ
ఇది కాకుండా రైతులకు మూడు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం. అది కాకుండా తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఒక రెండు నెలల కిందనే మనం నూట పన్నెండు కోట్ల రూపాయలు మన వ్యవసాయ శాఖ మన జిల్లా అధికారి ఇక్కడే ఉన్నారు వెంకటరత్నం గారు, ఆయన ఇచ్చిన లెక్కల ప్రకారం నూట పన్నెండు కోట్ల రూపాయలు పరిగి నియోజకవర్గంలో రైతుల ఖాతాలో జమ అయినాయి. ఆ విధంగా ఇంతకుముందు కూడా రెండు సార్లు మనం రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు ఇచ్చినాం. ఇవన్నీ కూడా నేను టోటల్ చేస్తే దగ్గర దగ్గర ఇంకొక రెండు వందల యాభై కోట్ల రూపాయలు, అంటే మూడు వందలు రెండు వందల యాభై కోట్లు, ఐదు వందల యాభై కోట్ల రూపాయలు పరిగి నియోజకవర్గ రైతుల ఖాతాల జమ చేయడం జరిగింది. ఇంకా మనకు మూడేళ్ల కాలం లోపల ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి దగ్గర దగ్గర వెయ్యి కోట్ల రూపాయలు రైతుల ఖాతా లోపల జమ చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇందిరమ్మ ఇండ్లకు వెయ్యి కోట్లు, రైతులకు వ్యవసాయానికి ప్రోత్సాహం చేయడానికి వెయ్యి కోట్లు, రెండు వేల కోట్ల రూపాయలతో పరిగి నియోజకవర్గ రైతులందరికీ కూడా అన్ని విధాల కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుందన్న విషయాన్ని తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయానికి కరెంటు బిల్లు లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. ఇదే కాకుండా పేద వాళ్ళందరికీ కూడా ఇంట్లో ఒక ఆరుగురు సభ్యులు ఉంటే ఒకరొకరికి ఆరు కిలోల చొప్పున ముప్పై ఆరు కిలోల ఉచితంగా సోనా మసూరి బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. గతం లోపల చాలాసార్లు చెప్తుంటారు ఊర్లలో, ఎప్పుడైనా పేదవాళ్ళు సోనా మసూరి తినాలంటే మన ఊర్లలో పండుగలైనప్పుడు, లేకపోతే దేవతలకు మనం పరమాన్నం పెట్టినప్పుడు, లేదంటే ఎప్పుడైనా సరే చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి కార్యక్రమాలప్పుడు మాత్రమే ఈ సోనా మసూరి ఉంటుండే. ఈరోజు ప్రతి పేదవాడు కూడా గొప్ప వాళ్ళు తినేటువంటి బియ్యం, పేదవాళ్ళు తినేటువంటి బియ్యం తారతమ్యం ఉండొద్దన్న విషయంతోన సోనా మసూరి బియ్యాన్ని ప్రతి పేదవాళ్ళకి ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఇదే కాకుండా ఆర్టీసీ బస్సులో మహిళా సోదరిమణులకు ఉచిత ప్రయాణం కల్పించడం జరిగింది. ఇన్ని కార్యక్రమాలు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎక్కడ ఏ ఊర్లో కూడా ఒక్క ఇల్లు కూడా వాళ్ళు కట్టియలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ముందుకు నడుస్తున్న సందర్భం లోపల మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఆదరించాలి. ఇప్పుడు ప్రతి ఊరికి కూడా వ్యవసాయ శాఖ సంబంధించినటువంటి పరిపాలన చేయడానికి మన తహసీల్దార్ గారు ఇక్కడే ఉన్నారు. గ్రామ పరిపాలన అధికారులను అపాయింట్ చేసినాం. ప్రతి ప్రతి జీపీఓ గ్రామ పరిపాలన అధికారి అంటే ఒక క్లస్టర్కి ఒకరు పెట్టాం కదా, ఒక క్లస్టర్కి ఒకరిని పెట్టడం జరిగింది. ఎందుకంటే మన భూముల్ని మనం కాపాడుకోవాలి. ధరణిని అడ్డం పెట్టి బీఆర్ఎస్ గవర్నమెంట్లో మన భూములను కొల్లగొట్టి ఎవరో బిలామిల భూములు వచ్చుతున్న పరిస్థితులు ఉంటుండే, అట్లా రాకుండా ఉండడానికి అని చెప్పి ఈ యొక్క క్లస్టర్ విధానం ద్వారా గ్రామ పరిపాలన అధికారులను కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అపాయింట్మెంట్ చేయడం జరిగింది. అదే కాకుండా భూములు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయాలంటే మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సర్వేయర్స్ ని, లైసెన్స్డ్ సర్వేయర్స్ అపాయింట్ చేసిండు. లైసెన్స్డ్ సర్వేయర్లు సర్వే చేసినాక ఆ సర్వే కాపీ కూడా రిజిస్ట్రేషన్ పత్రంతో మనం జతపరిచి ఇవ్వడం జరుగుతుంది. తొందరలోనే ఆ కార్యక్రమం మన కాన్స్టిట్యున్సీలో కూడా స్టార్ట్ అవుతుంది అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అది ఆల్రెడీ అపాయింట్మెంట్ కూడా అయిపోయింది. ముఖ్యమంత్రి గారే మొన్న నేను వేదిక మీద ఉన్నా శిల్పకళా వేదిక లోపల ఆ రోజు ప్రోగ్రాం లోపల వంద వేలాది మంది వాళ్లకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా గ్రామాల లోపల గట్ల పంచాయతీ అని చూస్తుంటాం, ఎప్పుడు చూసినా సరే కొట్లాటలు, పోలీస్ స్టేషన్ల కేసులకు రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా జరగద్దంటే భూ వివాదాలు అనేది ఊర్లలో ఉండొద్దన్న ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు ఈ విధంగా గ్రామ పరిపాలనాధికారులు పెట్టడం, సర్వేయర్లను పెట్టడం, పద్దెనిమిది వేల మందిని పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా రిక్రూట్మెంట్ చేయడం, రాష్ట్రంలో
గౌరవ ఒక మంచి పరిపాలన.